Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. ఈరోజు అతి ముఖ్యమైన టాపిక్ కరెంట్ పాయింట్లో భాగంగా మరి ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్న పర్సన్ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. మరి పోటీ పరీక్షలు ఇక్కడ ఎలాంటి ప్రశ్నలు అడుగుతాడు, ఏ కోణంలో విద్యార్థి చదవాలి అనేది ఈ సెషన్లో నేర్చుకుందాం. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటివి ఒకసారి మీరు చూస్తే, ఉపరాష్ట్రపతి రాజీనామా చేసిన వారు ఏ సందర్భంలో రాజీనామా చేశారు ఒకటి, రెండవది నూతనంగా వచ్చే ఉపరాష్ట్రపతి పదవీకాలం ఎంత ఉంటుంది, మూడవది గతంలో ఉపరాష్ట్రపతి ప్లస్ తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అండ్ అదేవిధంగా ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా ఎవరైనా పనిచేస్తారా, అంటే ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడ్డప్పుడు తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు ఎవరైనా చేపడతారా, మరి రాజ్యాంగంలో దీనికి సంబంధించి ఎలాంటి నిబంధనలు తెలియజేస్తున్నాయి, మరి ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే తిరిగి ఎంతకాలంలోపు ఎన్నికలు నిర్వహించాలి. సో ఇలాంటి అన్ని కోణాల్లో కూడా మనం పరిశీలన చేస్తేనే పోటీ పరీక్షల్లో ఈ ఉపరాష్ట్రపతి మీద వచ్చే ప్రశ్నలకు మనం సమాధానం చేయగలుగుతాం. సో అందుకు సంబంధించి ఈ సెషన్ని ప్రారంభిద్దాం. అసలు జగదీప్ ధన్కడ్ ఉపరాష్ట్రపతి కాకముందు మరి ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేశాడు అంటే, సో పశ్చిమ బెంగాల్కి గవర్నర్గా పనిచేయడం జరిగింది. సో 2019 నుంచి 2022 వరకు పశ్చిమ బెంగాల్కు గవర్నర్గా పనిచేయడం జరిగింది. మరి అదేవిధంగా 1990 నుంచి 1991 వరకు ఇతను కేంద్రంలో పార్లమెంటరీ సహాయక శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. అండ్ మనకు జగదీప్ ధన్కడ్ సుప్రీంకోర్టులో లాయర్గా కూడా పనిచేయడం జరిగింది. సో ఒకసారి మీరు గమనిస్తే, సో మనకు ఎవరైతే ఉపరాష్ట్రపతి ఉన్నారో సో జగదీప్ ధన్కర్ గారు మనకిప్పుడు రాజీనామా చేయడం జరిగింది. అంటే ఉపరాష్ట్రపతి తన రాజీనామా లేఖను రాష్ట్రపతికి సమర్పించడం జరిగింది. అంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 67 సబ్ ఆర్టికల్ ఏ 67 సబ్ ఆర్టికల్ ఏ ప్రకారం ఉపరాష్ట్రపతి తన రాజీనామా లేఖను రాష్ట్రపతికి సమర్పించాలి. మరి ఆ రాజీనామా లేఖలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారు ఏమని ప్రస్తావించారంటే, అనారోగ్య కారణాల రీత్యా నేను ఈ పదవిని నిర్వహించలేను, ఈ బాధ్యతలను నేను నిర్వహించలేను, కాబట్టి నేను నా ఉపరాష్ట్రపతి అనే పదవికి రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి రాష్ట్రపతికి ఆ రాజీనామా లేఖను పంపించడం అనేది జరిగింది. సో మరి అసలు రాజ్యాంగంలో ప్రొవిజన్స్ ఏం చెప్తున్నాయి ఒకసారి మనం ఇక్కడ పరిశీలిద్దాం. సో అందులో భాగంగా మీరు గమనిస్తే అసలు మన భారతదేశం ఉపరాష్ట్రపతి అనే పదవిని ఎక్కడికి వెళ్ళి గ్రహించింది అంటే అమెరికా దేశం నుంచి ఉపరాష్ట్రపతి అనే పదవిని గ్రహించింది. అందుకే భారత ఉపరాష్ట్రపతిని ఎవరితో పోలుస్తాం ఇక్కడ మనము అంటే అమెరికా ఉపాధ్యక్షునితో పోల్చడం అనేది జరుగుతుంది. ఈ ఉపరాష్ట్రపతి అనే పదవి ఉండాలని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే హెచ్వి కామత్ ఈ ఉపరాష్ట్రపతి పదవిని రాజ్యాంగ పరిషత్లో ప్రతిపాదించడం అనేది జరిగింది. మరి రాజ్యాంగంలో ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఒకసారి నిబంధనలు చూస్తే రాజ్యాంగ నిబంధనలు, సో ఆర్టికల్ 63 చూసుకుంటే the vice president of India అంటే భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటాడు అని తెలియపరుస్తున్న ఆర్టికల్ సంబంధించి ఆర్టికల్ 63. అండ్ అదేవిధంగా మన ఉపరాష్ట్రపతి దేశంలోనే రెండవ అత్యున్నతమైన ఆఫీసర్గా చెప్పుకుంటాం. అంటే దేశానికి మొదటి పౌరుడిగా, ప్రథమ పౌరుడిగా రాష్ట్రపతి అయితే రెండవ పౌరుడిగా మనం ఇక్కడ ఉపరాష్ట్రపతిని పేర్కొంటాం. అలాంటి ఉపరాష్ట్రపతి ఆర్టికల్ 64 ప్రకారం, ఆర్టికల్ 64 ప్రకారం the vice president ex officio chairperson of the Rajya Sabha అంటే ఉపరాష్ట్రపతి తన పదవీ రీత్యా రాజ్యసభకు చైర్మన్గా ఉంటాడు. ఆ రాజ్యసభని మనం ఇక్కడ కౌన్సిల్ ఆఫ్ స్టేట్ అని కూడా అనవచ్చు, గుర్తుంచుకోండి. రాజ్యసభనే ఇక్కడ మనము కౌన్సిల్ ఆఫ్ స్టేట్ అని కూడా పిలుస్తాము. అంటే ఉపరాష్ట్రపతి తన పదవీ రీత్యా రాజ్యసభకు చైర్మన్గా ఉంటాడు, కానీ ఉపరాష్ట్రపతి రాజ్యసభలో సభ్యుడు కాదు, గుర్తుంచుకోవాలి. అంటే ఎగ్జామినర్ ఇక్కడ ఉపరాష్ట్రపతి ఏ సభలో సభ్యుడు అంటాడు. సో మనం వెంటనే రాజ్యసభని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఉపరాష్ట్రపతి chairperson of the Rajya Sabha, not a member of the Rajya Sabha. అంటే ఉపరాష్ట్రపతి ఇక్కడ రాజ్యసభకు చైర్మన్గా ఉంటాడు అని చెప్పి ఆర్టికల్ 64. దాని తర్వాత 65 చూసుకుంటే రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడ్డప్పుడు ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు అనే ఆర్టికల్ 65 అమ్మ. అంటే vacancy of the president post or president absent, then vice president acting ప్రెసిడెంట్గా అనొచ్చు. అంటే తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు చేపడతాడు ఎవరు? ఉపరాష్ట్రపతి.
సో ఇక్కడ ఆర్టికల్ 65 ఏం చెప్తుందంటే రాష్ట్రపతి పదవి అనేది ఖాళీ ఏర్పడ్డప్పుడు ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా తన పదవీ బాధ్యతలు నిర్వహిస్తాడు. ఎప్పుడైతే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు నిర్వహిస్తాడో ఆ సమయంలో రాజ్యసభ సమావేశాలకు ఉపరాష్ట్రపతి అధ్యక్షత వహించరాదు. ఇక్కడ గమనించాల్సిన పాయింట్, ఎప్పుడైతే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు నిర్వహిస్తాడో, పదవీ బాధ్యతలు చేపడతాడో ఆ సమయంలో ఉపరాష్ట్రపతి రాజ్యసభకు అధ్యక్షత వహించరాదు. ఆ సమయంలో రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ అధ్యక్షత వహిస్తాడు. మరి ఆర్టికల్ 66 ఏం చెప్తుంది ఇక్కడ అంటే election of the vice president. మరి ఉపరాష్ట్రపతి ఎన్నిక అంటున్నాం. సో ఉపరాష్ట్రపతి ఎన్నిక ఇండైరెక్ట్ ఎన్నిక. సో ఉపరాష్ట్రపతి యొక్క ఎన్నిక గురించి చెప్పే ఆర్టికల్ 66. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎలాంటి ఎన్నిక అంటే పరోక్ష ఎన్నిక. మరి ఉపరాష్ట్రపతిని ఇక్కడ ఎవరు ఎన్నుకుంటారు అని అంటే మనకు ఎలక్టరోల్ కాలేజ్లోని సభ్యులు, ఎలక్టరోల్ కాలేజ్లోని సభ్యుల చేత ఉపరాష్ట్రపతి ఎన్నుకోబడతారు. ఎలక్టరోల్ కాలేజీలో ఎవరు సభ్యులుగా ఉంటారు అంటే పార్లమెంటు సభ్యులు ఉంటారు. పార్లమెంటు సభ్యులు ఉంటారు. పార్లమెంట్ సభ్యులు అంటే it means Lok Sabha and Rajya Sabha సభ్యులు అందరూ ఉంటారు. అంటే లోక్సభలో మనకు ప్రజెంట్ ఉన్న 543 అండ్ అదేవిధంగా రాజ్యసభలో ఉన్న 245, అంటే టోటల్గా 788 మెంబర్స్ అన్నమాట. ఇక్కడ మరొక అంశాన్ని మీరు గమనించాలి. రాజ్యసభలో ఉన్న నామినేటెడ్ మెంబర్స్, రాజ్యసభలో ఉన్న నామినేటెడ్ మెంబర్స్ కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొంటారు. అంటే రాష్ట్రపతి చేత రాజ్యసభకు 12 మంది నామినేట్ అవుతారు. ఈ 12 మంది రాష్ట్రపతి ప్రెసిడెంట్ రాష్ట్రపతి ఎన్నికలలో వీళ్ళకు ఓటకు లేదు, కానీ ఈ నామినేటెడ్ మెంబర్స్కు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటకు ఉంటుంది. అదేవిధంగా మీరు గమనించాల్సింది ఇక్కడ ఏమిటి అంటే రాష్ట్ర శాసనసభ సభ్యులు అంటే ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ ఎమ్మెల్యేలకు రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుంది, కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇక్కడ ఓటు హక్కు అనేది ఉండదు. సో అది కూడా మనం ఇక్కడ గమనించాలి. అందుకే టాపిక్ను రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి కొంచెం కంపేర్ చేసుకుంటూ చదివితే చాలా మనకు ఈజీగా ఉంటుంది. పోటీ పరీక్షలో ఎలాంటి ప్రశ్న అడిగినా కానీ ఆన్సరు చేయొచ్చు. సో ఆర్టికల్ 66. మరి ఉపరాష్ట్రపతిగా పోటీ చేయాలంటే మనకు ఎలాంటి అర్హతలు కావాలి? So what are the qualifications అని అంటే చూడండి, ఇక్కడ మనకు should be a citizen of India అంటే భారతదేశానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి. Second, should have complete 35 years of age, 35 years of age అంటే 35 సంవత్సరాలు నిండి ఉండాలి. And should be eligible to be a member of Rajya Sabha అంటే రాజ్యసభకు ఎన్నికయ్యే అర్హతలు కలిగి ఉండాలి.
And should not hold any office of profit. So ఇది ఉపరాష్ట్రపతి యొక్క అర్హతలకు సంబంధించి ఆర్టికల్ 66లో ఉంటుందమ్మా. ఓకేనా? And article 67 tenure of the vice president, అంటే ఉపరాష్ట్రపతి యొక్క పదవీ కాలం గురించి చెప్పే ఆర్టికల్ 67. మరి ఉపరాష్ట్రపతి యొక్క పదవీ కాలం మనకి ఎంత ఇక్కడ అని అంటే 5 సంవత్సరాలు. ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఎంత అంటే 5 సంవత్సరాలు. మరి ఉపరాష్ట్రపతి తన పదవిలో ఉన్నప్పుడు మధ్యలో ఎప్పుడైనా రాజీనామా చేయవచ్చు. సో అలా రాజీనామా చేయవచ్చు అని చెప్పే ఆర్టికల్ మనకు 67 సబ్ ఆర్టికల్ ఏ. మరి ప్రజెంట్ మనకు జగదీప్ ధన్కర్ గారు రాజీనామా చేశారు. మరి ఇప్పటి వరకు ఎవరైనా రాజీనామా చేశారా? మరి ఏ సందర్భంలో రాజీనామా చేశారు అనే కోణంలో ఒకసారి మనం ఇక్కడ పరిశీలిస్తే, సో మనకు ఉపరాష్ట్రపతి అనే పదవికి రాజీనామా చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే వివి గిరి. సో 1969 రాష్ట్రపతి ఎన్నికల్లో 1969లో జాకీర్ హుసేన్ చనిపోయిన అనంతరం ఉపరాష్ట్రపతిగా ఉన్న వివి గిరి తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు చేపట్టాడు. అయితే అదే 1969లో మరి నూతన రాష్ట్రపతిని ఎన్నుకోవాలి కాబట్టి ఆ నూతన రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన వివి గిరి తన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడం జరిగింది. మరియు అదేవిధంగా are Venkatraman. So are Venkatraman కూడా రాష్ట్రపతి పదవీ బాధ్యతలు చేపట్టే ముందు తన పదవికి రాజీనామా చేయడం అనేది జరిగింది. సో are Venkatraman కూడా ఉపరాష్ట్రపతిగా పదవీ కాలాన్ని పూర్తిగా చేయలేదు. అండ్ అదేవిధంగా మీరు గమనిస్తే భైరావన్ సింగ్ షెకావత్, సో ఇతను రాష్ట్రపతి ఎన్నికల్లో ఓకేనా ప్రతిభా పాటిల్ మీద పోటీ చేయడం జరిగింది. అయితే ప్రతిభా పాటిల్ చేతిలో ఓడిపోవడంతో ఇతని పదవీ కాలం ఇంకో 1 మంత్ ఉన్నప్పుడు తన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడం అనేది జరిగింది. అండ్ అదేవిధంగా గమనిస్తే ప్రజెంట్ మనకున్న జగదీప్ ధన్కర్ గారు, ఇతను 2022 ఆగస్టులో తన పదవీ బాధ్యతలు చేపట్టాడు. 2027 ఆగస్టు వరకు ఇతనికి పదవీ కాలం ఉన్నా కానీ అనారోగ్య కారణాల చేత ఇతను 2025 జూలై 21న తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే భైరాన్ సింగ్ షెకావత్ కూడా జూలై 21న తన పదవికి రాజీనామా చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ జూలై 21 మరి వీళ్ళకు కలిసి రావడం లేదా అనేది ఇక్కడ ఒక సందర్భంలో మనం మాట్లాడుకోవచ్చు. సో ఇలా ఇప్పటివరకు ఇద్దరు కూడా జూలై 21న రాజీనామా చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ మరి 67వ ఆర్టికల్ ప్రకారం మీరు గమనిస్తే మరి ఉపరాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేసినప్పుడు మరి ఇక్కడ తాత్కాలిక ఉపరాష్ట్రపతిగా ఎవరైనా పదవీ బాధ్యతలు చేపడతారా అని అంటే రాజ్యాంగంలో అలాంటి ప్రస్తావన ఎక్కడ కూడా పేర్కొనలేదు, గుర్తుంచుకోండి.
రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు అని చెప్పేసి రాజ్యాంగంలో పేర్కొన్నారే కానీ ఉపరాష్ట్రపతి అనే పదవి ఖాళీ ఏర్పడితే తాత్కాలిక ఉపరాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు చేపట్టే విషయం పైన ఎక్కడ కూడా రాజ్యాంగంలో పేర్కొన లేదు. అంటే ఇక్కడ ఆ సమయంలో మరి రాజ్యసభ సమావేశాలకు ఎవరు అధ్యక్షత వహిస్తారు ఇక్కడ అని డౌట్ రావచ్చు. సో ఎవరైతే డిప్యూటీ చైర్మన్గా రాజ్యసభకు డిప్యూటీ చైర్మన్గా ఉంటారో సో ఆ డిప్యూటీ చైర్మన్గా ఉన్న పర్సను రాజ్యసభ సమావేశాలను ముందుండి నడిపిస్తాడు. అంటే అతను రాజ్యసభ సమావేశాలకు అధ్యక్షత వహిస్తాడు, అంతేకాని ఉపరాష్ట్రపతి పదవీ బాధ్యతలు తాత్కాలికంగా చేపట్టడు. సో కాబట్టి ఆ పోస్ట్ అలాగే ఖాళీగా ఉంటుంది. ఇక్కడ మరో సందేహం ఏమిటి అంటే, మరి ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడ్డప్పుడు మనం కొత్త రాష్ట్రపతిని ఎన్నుకోవాలి. మరి ఆ కొత్త రాష్ట్రపతిని ఎన్నుకున్న తర్వాత అతని పదవీ కాలం మిగిలిన కాలం ఉంటుందా లేదా 5 సంవత్సరాలు ఉంటుందా అనే సందర్భం కూడా మీకు ఇక్కడ డౌట్ రావచ్చు. సో గుర్తుంచుకోండి, రాష్ట్రపతి అయినా ఉపరాష్ట్రపతి అయినా ఎప్పుడైనా సరే పదవీ కాలం పూర్తి కాకముందు మధ్యలో వారు రాజీనామా చేసినా, వారు చనిపోయినా తర్వాత వారి స్థానంలో వచ్చే వారి పదవీ కాలం 5 సంవత్సరాలు ఉంటుంది, గుర్తుంచుకోండి. మనకు అదే ఎమ్మెల్యే కానీ అదే ఎంపీ పదవుల్లో ఏదైనా ఖాళీ ఏర్పడితే వారి స్థానంలో వచ్చిన వారికి మిగిలిన కాలం ఉంటుంది. కానీ రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఖాళీ ఏర్పడితే వారి స్థానంలో వచ్చిన వారికి పదవీ కాలం తిరిగి మళ్ళీ 5 సంవత్సరాలు ఉంటుంది. అప్పటి నుంచి గుర్తుంచుకోండి, మిగిలిన కాలం కాదు. సో ఇది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు. అండ్ అదేవిధంగా అదే ఆర్టికల్ 67 సబ్ ఆర్టికల్ బి ప్రకారం ఉపరాష్ట్రపతి తొలగింపు గురించి చెప్తుంది. 67 sub article B. So ఉపరాష్ట్రపతి తొలగించే తీర్మానాన్ని మనం అమెరికా నుంచి గ్రహించుకున్నాం. ఉపరాష్ట్రపతి తొలగింపుకు సంబంధించి తీర్మానాన్ని మొదట రాజ్యసభలో ప్రవేశపెట్టవలేను. ఆ రాజ్యసభలో ప్రవేశపెట్టాలంటే కనీసం 14 రోజులు ముందస్తుగా నోటీస్ అనేది ఇక్కడ ఇవ్వవలేను. రాజ్యసభలో అబ్జల్యూట్ మెజారిటీ వస్తే తర్వాత ఆ తీర్మానాన్ని లోక్సభకు పంపించడం జరుగుతుంది. లోక్సభలో సాధారణ మెజారిటీ ఆమోదం పొందితే ఉపరాష్ట్రపతిని పదవిలో నుంచి తొలగిస్తారు. ఇక నెక్స్ట్ మనకి ఇందులో ఆర్టికల్ 68 నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక గురించి చెప్పే ఆర్టికల్ 68. అయితే ఇక్కడ ఉపరాష్ట్రపతి అనే పదవి ఖాళీ ఏర్పడ్డప్పుడు నూతన ఉపరాష్ట్రపతిని ఎంతకాలంలోపు ఎన్నుకోవాలి అనేది రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనలేదు. అదే మనకు రాష్ట్రపతి పదవీ కాలం చూసుకుంటే రాష్ట్రపతి పదవీ కాలం 5 సంవత్సరాలు. ఏదైనా కారణం చేత రాష్ట్రపతి పదవీ ఖాళీ ఏర్పడితే 6 నెలల్లోపు నూతన రాష్ట్రపతిని ఎన్నుకోవాలి అనేది మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ 62లో మెన్షన్ చేయడం జరిగింది. కానీ అదే ఆర్టికల్ 68లో ఓకేనా, వీలైనంత త్వరగా నూతన ఉపరాష్ట్రపతిని ఎన్నుకోవాలని రాజ్యాంగం చెప్పిందే కానీ రాజ్యాంగంలో పేర్కొన్నారు. కానీ ఎగ్జాక్ట్లీగా నూతన ఉపరాష్ట్రపతిని ఎంతకాలంలోపు ఎన్నుకోవాలనేది రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొనబడలేదు, ఇక్కడ గమనించాలి. ఓకేనా. అదేవిధంగా మరి ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడం అనేది జరుగుతుందమ్మా. సో ఇది ఉపరాష్ట్రపతికి సంబంధించిన కొన్ని కీ పాయింట్స్ అన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఎగ్జామ్లో మనకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలోనే అడగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఒకసారి ఉపరాష్ట్రపతికి సంబంధించిన లిస్టును కూడా మనం ఇక్కడ ఒకసారి పరిశీలించుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఆర్డర్స్ అన్నమాట: సర్వేపల్లి రాధాకృష్ణన్, జాకీర్ హుస్సేన్, వివి గిరి, గోపాల్ స్వరూప్ పాఠక్, బిడి జెట్టి, హిదయతుల్లా, వెంకట్రామన్, శంకర్ దయాళ్ శర్మ, కేఆర్ నారాయణ్, కృష్ణకాంత్, భైరవ్ సింగ్ షెకావత్, హమీద్ అన్సారీ, వెంకయ్య నాయుడు. అది మనకి ఇప్పుడు రాజీనామా చేసిన పర్సన్ జగదీప్ ధన్కర్. సో ఇక్కడ పదవిలో ఉన్నప్పుడు చనిపోయిన ఉపరాష్ట్రపతి ఎవరు అంటే, పదవిలో ఉన్నప్పుడు చనిపోయిన ఉపరాష్ట్రపతి ఎవరు అంటే మనకి ఇక్కడ కృష్ణకాంతమ్మ. పదవిలో ఉన్నప్పుడు చనిపోయిన ఉపరాష్ట్రపతి. రెండుసార్లు ఉపరాష్ట్రపతి అనే పదవిని చేపట్టిన వారు ఎవరు అంటే ఒకటి సర్వేపల్లి రాధాకృష్ణన్ అండ్ రెండవది హమీద్ అన్సారీ. హమీద్ అన్సారీ. అదేవిధంగా ఒకవేళ అడిగితే ఉపరాష్ట్రపతి అండ్ తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వాళ్ళు ఎవరు అని అంటే వివి గిరి అండ్ బిడి జెట్టి. సో వీళ్ళిద్దరు కూడా ఉపరాష్ట్రపతి కామా తాత్కాలిక రాష్ట్రపతిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే వివి గిరి, బిడి జెట్టి. సో ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కోణాలన్నీ కూడా మనం పరిశీలన చేయాలి. తదుపరి ఉపరాష్ట్రపతిగా ఎవరు వస్తారని మనం వేచి చూడాలి. సో మరి ఇక్కడ ఉపరాష్ట్రపతికి సంబంధించి ఎన్నికలను నిర్వహించేది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం ఈ ఎన్నికలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ను విడుదల చేయబోతుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఉపరాష్ట్రపతికి ఎన్నికలు అనేవి జరుగుతాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికలు అనేటివి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల చట్టం 1952, President and Vice President Election Act 1952 ప్రకారం ఉపరాష్ట్రపతి అనేది ఇక్కడ ఎన్నికలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలకు రిటర్నింగ్ అధికారి ఎవరుంటారంటే ఒకసారి లోక్సభ సెక్రటరీ జనరల్, మరొకసారి రాజ్యసభ సెక్రటరీ జనరల్ మనకు రిటర్నింగ్ అధికారిగా వ్యవహరిస్తారు. ఉపరాష్ట్రపతికి సంబంధించిన ఎన్నిక వివాదాలను ఎవరు పరిష్కరిస్తారంటే సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది ఆర్టికల్ 71 ప్రకారం. ఓకేనా? సో ఇది ఈరోజు మనకున్న వార్తల్లో ఉన్న టాపిక్ ఉపరాష్ట్రపతికి సంబంధించి. ఓకేనా? All the best, thank you.